హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత కరెన్సీ నోట్లు, నాణాలను కలెక్ట్ చేసే అలవాటు మీకుందా? అయితే ఆ అలవాటు కారణంగా మీరు రాత్రికి రాత్రే లక్షాధికారి అయ్యే అవకాశం ఉంది. అలాగే ఇంట్లోనే కూర్చుని డబ్బు సంపాదించాలనుకునే వారికి గుడ్ న్యూస్. ఇంట్లోనే కష్టపడకుండా నిమిషాల్లో లక్షాధికారిగా మారే అవకాశం ఉంది. దీనికోసం చేయాల్సిందల్లా ఒక్కటే, మీ దగ్గర సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్తో ఉన్న కరెన్సీ నోట్తో బిలియనియర్స్ అవ్వచ్చు. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ దగ్గర ఉన్న కరెన్సీ నోట్లపై seven eight six number series ఉంటే దాని ద్వారా లక్షల రూపాయలను దక్కించుకోవచ్చు. మీ దగ్గర ఉన్న కరెన్సీ నోట్లపై సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉంటే వాటిని విక్రయించి లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఈబే వెబ్సైట్లో ఈ నోట్లను విక్రయించేందుకు మార్గం ఉంది. ఇస్లాం మతంలో సెవెన్ ఎయిట్ సిక్స్ సంఖ్యకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ నంబర్ను ముస్లింలు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అయితే సెవెన్ ఎయిట్ సిక్స్కు సంబంధించి వివిధ మతాలకు చెందిన నిపుణులు భిన్నమైన అభిప్రాయాలను కలిగి ఉన్నారు. సెవెన్ ఎయిట్ సిక్స్ సంఖ్యను ముస్లింలు మాత్రమే కాకుండా అనేక మతాల ప్రజలు అదృష్టంగా భావించడం మరో విశేషం. ఈ నోట్లను అమ్మటానికి ముందుగా ఈబే వెబ్సైట్కు వెళ్ళండి. ఇప్పుడు హోమ్ పేజీలో నమోదు చేసుకోండి. ఇక్కడ మీరు సెల్లర్గా నమోదు చేసుకోండి. మీ దగ్గర ఉన్న సెవెన్ ఎయిట్ సిక్స్ నోట్ను ఫోటో తీసి వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. తద్వారా పాత నోట్లు, కాయిన్స్ కొనే వారికి మీ ప్రకటన కనబడుతుంది. మీ దగ్గర ఉన్న పాత నోట్లు, కాయిన్స్ కొనాలనుకునే వారు మిమ్మల్ని నేరుగా సంప్రదిస్తారు. కొనేవారితో ఈ వెబ్సైట్లో మీరు చర్చించవచ్చు కూడా. మీకు నచ్చిన డబ్బు వారు ఇవ్వడానికి అంగీకరిస్తే మీ దగ్గర ఉన్న వాటిని వారికి ఇచ్చేయచ్చు. అలాగే మీ వద్ద ఉన్న ఐదు పది రూపాయల నాణంపై మాతా వైష్ణోదేవి ఫోటో ముద్రించి ఉంటే మీరు పది లక్షల రూపాయలు పొందొచ్చు. ఈ నాణం మొదట రెండు వేల రెండులో విడుదలైంది. ఈ నాణంపై మాతా వైష్ణోదేవి ఫోటో ఉన్నందున పది లక్షల రూపాయలు ఇవ్వడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారట. మాతా వైష్ణోదేవి చిత్రం కారణంగా ఈ నాణం పవిత్రమైనదని కొందరు భక్తులు నమ్ముతారు. మీరు ఆన్లైన్ వేలంలో నాణాలను కూడా అమ్మొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.